అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 62వ భాగం. రచయిత తనుషా రెడ్డి గారు. వాసుదేవ్ గారికి గోరువెచ్చని పాలు. శుభ కోసం జ్యూస్ తీసుకొని వస్తుంది సుచిత్ర. నాకు వద్దత్తయ్య అని శుభ అంటే, తాగాలి శుభ, నీకు జరిగిన సర్జరీ కూడా చిన్నది కాదు. అసలే నా కొడుకు ఖచ్చితంగా నువ్వు ఈ పాలు తాగే తీరాలని చెప్పాడని అంటుంది సుచిత్ర. మీ అబ్బాయి చెప్పాడా? కాదు, నీ బావ తాగించమని నా చేతికి ఇచ్చాడని నవ్వుతుంది సుచిత్ర. శుభ చెంపలు కెంపులు పూయిస్తే నవ్వుకొని, పిచ్చి పిల్ల, ఇన్ని రోజులు పడిన బాధలన్నీ మర్చిపో శుభ. శాంతిని ఆడపడుచులా నేను ఎప్పుడు చూడలేదే. నీలాగే అమాయకంగా ఉండేది, కానీ తలరాతకి ఎదురు లేదు కనుక తన జీవితం మధ్యలోనే ముగిసిపోయింది. ఇంక నుండి నీకు అమ్మైనా అత్తైనా అన్నీ నేనే నీకు అని శుభ తల మీద చెయ్యేసి నిమిరితే అత్తయ్య అంటూ హత్తుకుంది భావోద్వేగంతో శుభ. నెక్స్ట్ డే మార్నింగ్ వాసుదేవ్ గారి మాట మేరకు ఇంటికి వస్తారు పంతులు గారు. నమస్తే శాస్త్రి గారు. నమస్తే వాసుదేవ్, ఎందుకు సడన్గా రమ్మన్నావని శాస్త్రి గారు అడిగితే శుభను వేద్ని చూపిస్తూ, నా కొడుకు నా మేనకోడలు ఇద్దరికీ పెళ్లి చేయాలని డిసైడ్ అయ్యాము, త్వరలో మంచి ముహూర్తం చూడండి అని అంటారు వాసుదేవ్ గారు. తప్పకుండా అంటూ పంచాంగం తిరిగేసి, వచ్చే నెల 15న మాంగళ్యధారణకు దివ్యమైన ముహూర్తం ఉంది వాసుదేవ్, ఖాయం చేయమంటారా? వేద్ వైపు చూస్తే మీ ఇష్టం డాడ్, నాకు ఎప్పుడైనా ఓకే అని శుభ వైపే చూస్తాడు వేద్. మావయ్య ఒక్క నిమిషం మాట్లాడొచ్చా అని బెరుగ్గా అంది శుభ. మాట్లాడు తల్లి, నీ ఇష్టంతోనే ఏదైనా ఈ ఇంట్లో జరుగుతుంది. నన్ను కన్నది మా నాన్నైనా నన్ను పెంచి పెద్ద చేసింది మా పెదనాన్న. నా కష్టాల్లో మా పిన్నిని ఎదిరించి నాకు తోడుగా నిలబడి నేను చదువుకునేలా చేశారు. ఆ సమయంలో నాకంటూ ఈ ప్రపంచంలో ఉన్నది మా పెదనాన్న, పెద్దమ్మ, అన్నయ్య. ఆయన కానీ నన్ను చదివించకపోయి ఉంటే ఈరోజు నా కాళ్ళ మీద నేను నిలబడి దేవును చూసుకునేదాన్ని కాదు. అందుకే వాళ్ళను కూడా పిలవండి మావయ్య. శుభ తల నిమిరి, తప్పకుండా తల్లి, నేను చేయాల్సిన పని నీ పెదనాన్న బరువుగా కాకుండా బాధ్యతగా తీసుకొని నిన్ను పెంచి పెద్ద చేసి నా ఇంటికి బంగారంలా పంపిన మీ పెదనాన్నను ఎలా మరుస్తాను చెప్పు. ఆల్రెడీ కబురు పంపాను, పెళ్లి సమయానికి చేరుకుంటారు. చిరునవ్వుతో నవ్వి thank you మావయ్య అని శుభ అంటే శుభ తల నిమిరి అదే ముహూర్తం ఖాయం చేయమని పంతులు గారికి చెప్తారు వాసుదేవ్ గారు. చాలా రోజుల తర్వాత ఇంట్లో జరుగుతున్న శుభకార్యం కాబట్టి ఇంట్లో వాళ్ళ మొహాల్లో ఆనందం అంతా ఇంతా కాదు. ఇంకా 15 రోజులే ఉన్నాయండి. ఈలోపు షాపింగ్, బంధువులను స్నేహితులను పిలవాలి, ఇంకా అమ్మాయికి బంగారం కొనాలి, కంసాలిని పిలిపించి మంగళసూత్రం చేయించాలి, ఇలా చాలా చాలానే పనులున్నాయని సుచిత్ర ఆనందం ప్లస్ కంగారుగా అంటూ ఉంటుంది. It's okay Suchitra, relax, పని వాళ్ళు ఉన్నారు కదా, అందరం ఉన్నాం కదా.
చూసుకోవచ్చులే అని వాసుదేవ్ గారు అంటారు. శుభ అందరి ఆనందాన్ని చూసి నవ్వుతూ ఉంటే వెనక నుండి వేద్ శుభ వెనక వచ్చి నిలబడి 5 మినిట్స్లో నా రూమ్లో ఉండాలి, రాకపోతే చెప్పను, చేసి చూపిస్తానని వార్నింగ్ టోన్లో అంటాడు. ప్రయు అందరూ ఉన్నారు, రావటం కుదరదు, అయినా పెళ్ళయ్యేంత వరకు దూరంగా ఉండాలని అత్తయ్య చెప్పారు కదా, ఆల్రెడీ ఒక్క నిమిషం అయిపోయింది, నేను వెళ్ళగానే నువ్వు రావాలని గట్టిగా చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతాడు వేద్. తాతయ్య పెళ్ళి మీన్స్ మ్యారేజ్ కదా. అవును బంగారం. ఎవరికి తాతయ్య? ఇంకెవరికి, మీ మమ్మకు డాడీకి బంగారం. హాయ్, మమ్మకి డాడీకి మ్యారేజ్ అని క్లాప్స్ కొడుతూ హ్యాపీగా గంతులు వేస్తూ ఇల్లంతా చిట్టి కుందేలు పిల్లలా తిరుగుతూ ఉంటాడు దేవ్. అక్కడ ఎవరికి వాళ్ళు పెళ్లి పనులు ఎలా స్టార్ట్ చేయాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలని డిస్కస్ చేసుకుంటుంటే ఇక్కడ వేద్ చేతిలో చిక్కిన చేప పిల్లలా ఎగిరెగిరి పడుతుంది శుభ. వేద్ కోసం వచ్చిన శుభను వెనక నుండి ఊపిరి ఆడనివ్వకుండా గట్టిగా హత్తుకొని డోర్ లాక్ చేస్తాడు వేద్. ప్రయు ఏం చేస్తున్నావు, ఎవరైనా చూస్తే బాగోదు. I don't care puppy అంటూ చేయి పట్టుకొని లాగి ఆమె పెదవుల్ని అందుకుంటాడు. అతని మెడ చుట్టూ శుభ చేతులేసి తమకంగా కళ్ళు మూస్తే చీరని తప్పించి నడుముని తాకుతూ నలిపేస్తూ ఉంటాడు వేద్. మైకం కమ్ముతున్న వేళ ఆమె అందానికి దాసోహం అవుతున్న వేద్ మనసు శుభతో ఆ క్షణం అలాగే ఉండిపోవాలని అనిపిస్తూ ఉంటే ఆమెను వదలడం కొంచెం కూడా ఇష్టం లేని పెదవుల్ని వీడి హత్తుకొని అలాగే ఉండిపోతాడు. ప్రయు అని ప్రేమగా పిలుస్తుంది శుభ. అంటూ అతని ఛాతి మీద వాలిన ఆమెను మరింతగా తన గుండెల్లో కదుముకుంటాడు వేద్. ఒకసారి మా ఊరికి వెళ్ళాలని ఉంది, వెళ్దామా ప్లీజ్? ఒక నిమిషం సైలెంట్గా ఉండి సరే, ఎలాగో మీ పెదనాన్న వాళ్ళని పెళ్ళికి ఇన్వైట్ చేయాలి కదా, వెళ్దాం. పెళ్ళన్న మాటకే ఆమె ఎద సవ్వడి పెరిగి తెలియని ఉద్వేగం మదిని చేరితే ఇలాంటి ఒక రోజు వస్తుందని కల్లో కూడా ఊహించలేదు ప్రయు. ఇక నుండి ఊహించు, ఈ ఊహలకు మించి నీ కలల్ని నిజం చేస్తాను. ప్రతి క్షణం నిన్ను ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అయ్యేలా చేస్తాను. I want see your happiness puppy అని కౌగిలి వీడి అంటాడు వేద్. చిన్నగా నవ్వి కిందకు వెళ్దామా, అందరూ మనకోసమే చూస్తుంటారు. ముందు ఒక కిస్ ఇవ్వు, తర్వాత వెళ్దాం. ఇందాకే తీసుకున్నావు కదా. అది నేను తీసుకున్నాను, నువ్వివ్వలేదు. కమాన్ పప్పి, కింద మన కోసం చూస్తుంటారని వేద్ అంటే చిరు సిగ్గుతో వేద్ చెంపమి చేయేసి ముని వేళ్ల మీద నిలబడి అతని నుదుటి మీద ముద్దు పెడుతుంది శుభ ప్రేమగా. అతని పెదవులు అందంగా విచ్చుకుంటే ఎందుకే కిస్, అడిగిన ప్రతిసారి నా ఫోర్ హెడ్ మీదే కిస్ చేస్తావు నువ్వు అని అడుగుతాడు వేద్. వేద్ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ నా ఎమోషన్ నీకు చూపించడానికి అదే కరెక్ట్ ప్లేస్ అని నవ్వుతుంది శుభ. ఆమె బుగ్గకి కిస్ ఇచ్చి పద అని అంటూ ఆమె చేతిని పట్టుకుంటాడు వేద్. ఇద్దరం కలిసి వెళ్తే బాగోదు, నేను హ్యాండిల్ చెయ్యలేను, ముందు నేను వెళ్తాను, ఆ తర్వాత నువ్వు రా అని అంటూ శుభ వేద్కి చెప్పి కిందకి వెళ్ళిపోతుంది. దొంగ పప్పి ఇక్కడే ఉంటే నేనేమైనా చేస్తానని ఎస్కేప్ అయ్యింది అని నవ్వుకొని వచ్చిన ఫోన్ కాల్ మాట్లాడి కిందకతను వెళ్ళేసరికి శుభ వాసుదేవ్ గారికి సుచిత్రకి మధ్యలో కూర్చొని ఉంటే రఘుపతి గారు మీసాలు మెలేస్తూ ఒడిలో ఉంటాడు కొడుకు. చిన్నగా నవ్వుకొని సత్య పక్కన సెటిల్ అవుతాడు. ఏరా నీ షర్ట్ నలిగింది? ఏమో నాకేం తెలుసు, నీ చెల్లిని అడుగు అని మెయిడ్ తెచ్చిన జ్యూస్ గ్లాస్ ఆద్యనోటికి అందిస్తాడు వేద్. వైజాగ్ నుండి కాల్ రావడంతో శివప్రసాద్ గారి ఆనందం అంతా ఇంతా కాదు. ఇంట్లో భార్యకు, బెంగళూరులో జాబ్ చేస్తున్న కొడుక్కి కూడా విషయం చేరవేస్తారు. నిజమే చెప్తున్నారా అండి మీరు అని పద్మ అంటే, నిజమే పద్మ, నా శుభ తల్లిపై ఇన్ని రోజులకు ఆ దేవుడికి దయ కలిగింది. తను చేరవలసిన చోటికే చేరుకుంది పద్మ. శాంతి పుట్టింటికే కోడలుగా వెళ్తోంది. కాలం ఎంత చిత్రమైంది పద్మ. శాంతన్నయ్య కొడుకే తన బావ అని తెలియక ప్రేమించింది. ఈ ఆనందంలో నా కాలు చేతులు ఆడట్లేదు పద్మ. భర్తలో ఇంత సంతోషం చూసి ఏళ్ళయ్యింది. తన భర్తలో మరో పసిపిల్లాడు కనిపిస్తూ ఉంటే నవ్వుతూ మీకంటే నాకే ఎక్కువ ఆత్రంగా ఉంది దాన్ని చూడటానికి. ఇంతకీ పెళ్ళెప్పుడండి అని అంటుంది పద్మ. వచ్చే నెల 15వ తారీఖున మనం ముందే రావాలని మరీ మరీ చెప్పారు వాసుదేవ్ గారు. ఆయన తండ్రి గారు కూడా మాట్లాడారు. ఎంత మర్యాద, ఎంత వినయంగా మాట్లాడారో తెలుసా? అంత ధనవంతులైనా కూడా కొంచెం కూడా వాళ్ళకి ఎలాంటి అహము లేదు. అంత పెద్దవాళ్ళతో ఇంతలా చెప్పించుకోవడం బాగోదు. పెళ్ళికి వారం ముందే ఇంట్లో ఉండాలని గట్టిగా చెప్పారు పద్మ. దాని జీవితం ఇలా అయ్యిందని ఆ దేవుణ్ణి నిందించని క్షణం లేదండి. దాని జీవితంలో ఇన్ని రోజులకు గాను సంతోషాలు వెల్లివిరిచాయి. అనిల్ను త్వరగా లీవు పెట్టి రమ్మంటాను. నా చిట్టి తల్లిని ఇప్పుడే చూడాలనుంది. ఈ విషయం ఆ రాక్షసి తెలియకుండా శ్రీనివాస్కి తెలియాలి పద్మ. కూతుర్ని చూడాలని ఆశపడుతున్న ఆ శివప్రసాద్ గారికి ఒక చోట మిరపకాయ మనవడు ఉన్నాడని తెలిస్తే, ఏరా షర్ట్ నలిగింది? ఏమో నాకేం తెలుసు, నీ చెల్లినడుగని మెయిడ్ తెచ్చిన జ్యూస్ గ్లాస్ ఆద్య నోటికి అందిస్తాడు వేద్. నీ షర్ట్ నలిగితే శుభకేం సంబంధం వేద్? ఇది నీకు అర్థం అవ్వాలంటే మినిమం డిగ్రీ ఉండాలిరే అని చెప్పి తనని చిరుసిగ్గుతో ఓరగా చూసిన శుభాను చూసి కన్ను కొడతాడు వేద్. శుభ టక్కును తలదించేసుకుంటుంది. వేద్ చిన్నగా నవ్వుతాడు. రే పెద్దవాళ్ళ ముందు ఏంట్రా వేద్, తనని ఇప్పుడైనా భయపెట్టడం ఆపు అని సత్య చిన్నగా వేద్ చెవిలో ఊత్తాడు. అయితే ఏంటి బే, అది నా పిల్ల, నా పప్పి, ఎక్కడైనా నాకు ఇష్టం వచ్చినట్లే నేనుంటాను, ఇష్టం వచ్చినదే చేస్తాను. పెద్ద బిజినెస్ మ్యాన్ అయినా కూడా కొంచెం కూడా మారలేదు నువ్వు వేద్ అని అంటూ ఉంటాడు సత్య. ఒరిజినాలిటీ కదా కష్టం మార్చడం అని ఇంకా మీరు డిస్కస్ అయిపోతే నేను ఒక విషయం చెప్పాలని అంటాడు వేద్. ఇంకా ఏ బాంబ్ దాచావురా అని వాసుదేవ్ గారు చూస్తుంటే, ఈ సండే నేను శుభ అండ్ దేవ్తో కలిసి శివపురం వెళ్తున్నాను. గుడ్ డెసిషన్ కన్నా వెళ్ళిరండి, తనకు కూడా తన పెదనాన్నని చూడాలని ఆశగా ఉంటుంది కదా అని సుచిత్ర అంటే, నేను కూడా వస్తానని అంటుంది ఆద్య. వద్దు ఆద్య, నువ్వు ఈ సమయంలో జర్నీస్ అస్సలు చేయకూడదని సుచిత్ర అంటుంది. ఆద్య ముఖం వాడితే గుడికి వెళ్ళాలని రెడీ అయ్యి అందరికీ రెడీ అవ్వమని చెప్తుంది సుచిత్ర. పావు గంటలో డార్క్ గ్రీన్ ప్లెయిన్ శారీలో క్లిప్ పెట్టిన హెయిర్ వదులుకొని రెడీ అయి కిందకు వస్తుంది శుభ. కోడల్ని మురిపెంగా చూస్తున్న వాసుదేవ్ గారు మనవరాలిలో కూతుర్ని చూసుకున్న రఘుపతి అలాగే చూస్తుంటే ఏమైంది తాతయ్య అని అయోమయంగా చూస్తూ అడుగుతుంది శుభ. ఏం లేదు తల్లి, నిన్ను చూస్తుంటే బుజ్జమ్మను చూసినట్టుగానే ఉంది, అచ్చం అలాగే ఉన్నావు. ఆ ఒద్దిగా నెమ్మదితనం, నీలో సహనం అన్నీ మా బుజ్జమ్మ నుండి వచ్చినవే నీకు అని అంటారు రఘుపతి గారు. శుభ చిన్నగా నవ్వితే వాసుదేవ్ గారు కోడలి చెంపని నిమురుతూ నువ్వెప్పుడు ఇలాగే నవ్వుతూ ఉండాలి తల్లి అని అంటారు చెమ్మగిలిన కళ్ళతో. అప్పుడే వచ్చిన సుచిత్ర మెడలో సన్నటి చైన్ తప్ప ఇంకేమీ లేకపోవడం చూసి మళ్ళీ బెడ్రూమ్కి వెళ్ళి సింపుల్ ఉన్న నెక్ పీస్ తీసుకొని వచ్చి శుభకి వేసుకోమని ఇస్తుంది. శుభ ఇది వేసుకోవే అని సుచిత్ర అంటే బంగారం అంటేనే ఆశ లేని శుభ ఆమడ దూరమైతే తను నాకొద్దత్తయ్య ప్లీజ్ అని అంటుంది. ఎందుకొద్దు, ఇది నీకు నచ్చలేదా? ప్రస్తుతానికి ఇది వేసుకో, పెళ్లి సమయానికి మీ ఆయన కూడబెట్టిన కోట్లు కరిగించి నీకు నచ్చినవి చేయిస్తాడు. అది కాదత్తయ్య అని శుభ ఏదో అనబోతుంటే సుచిత్ర ఆమె మాటలు పట్టించుకోకుండా కోడలి మెడలో వేస్తుంది. ఇప్పుడు నిండుగా ఉన్నావని చెంపలాగితే ఈలోపు తండ్రి కొడుకులు కూడా గుడికి అని వైట్ షర్ట్ బ్లూ జీన్స్తో వస్తారు. స్టెప్స్ దిగుతున్న వేద్ దేవులను శుభతో సహా అందరూ రెప్ప వేయకుండా చూస్తుంటే కిందకు వచ్చి ఏమైందని అందరి వైపు చూస్తూ అడుగుతాడు వేద్. ఏం కాలేదు, నా కొడుకు వాడి కొడుకు ఎంత చూడముచ్చటగా ఉన్నారో అని చూస్తున్నాం అంతే అని ఆద్యని పిలుస్తుంది సుచిత్ర. హా మమ్మీ అని ఆద్య కూడా వస్తే సత్య ఎక్కడే అని అడుగుతుంది. ఇక్కడ ఆంటీ అని రెడీ అయి వచ్చిన సత్య ఏరా చోటా మిరపకాయ వెళ్దామా అని సత్య అంటే ఓకే మాము, నువ్వు నీ కారులో వెళ్ళు, నేను డాడీ సెపరేట్గా వస్తాం అని యాటిట్యూడ్గా అంటాడు దేవ్. ఏ మీ ఇద్దరే సపరేట్గా ఎందుకు వస్తారు బంగారం అని అక్కడే ఉన్న వాసుదేవ్ గారు మనవడిని ముద్దాడుతూ అడుగుతాడు. ఎందుకంటే డాడీ స్పీడ్గా డ్రైవ్ చేస్తారు తాతయ్య, నాకు డాడీ పక్కనే ఉంటారు కాబట్టి నేను భయపడను, కానీ మాము చాలా భయపడతాడు, అందుకే వద్దని అన్నాను అంటాడు దేవ్. ఓర్ని బుడ్డ మిరపకాయ, నా దగ్గరే నీ శకల అని సత్య అంటే సత్య జబ్బ మీద ఒకటి పీకి వాడు నా కొడుకు బే, నాలాగే ఉంటాడు, నీ చెల్లి వాడికి ఏం చెప్పి పెంచిందో దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్గానే పెరిగాడు వీడు. ముందుకి కార్ కీస్ తీసుకొని వెళ్దామా చాంప్ అని అడుగుతాడు వేద్. ఓకే డాడీ అని వాడు థమ్స్అప్ చూపిస్తే శుభ వైపు ఐ కార్నర్గా ఒక లుక్ ఇచ్చి బయట పోర్టికోలోకి వెళ్ళిపోతాడు. శుభ మూతి తిప్పేసి అన్నయ్య మనం వెళ్దామని శుభ ముందుకు వెళ్ళిపోతుంది. అందరూ కలిసి రెండు కార్లలో సుచిత్ర రెగ్యులర్గా వెళ్ళే గుడికి వెళ్తారు. సుచిత్ర ముందు వేద్ ప్రయాంష్, దేవ్ ప్రయాంష్ మీద అభిషేకం అర్చన చేయించి తర్వాత ఆర్జా పేరు మీద సత్య పేరు మీద కూడా చేయిస్తుంది. ఆద్య కడుపుతో ఉండడం వల్ల అక్కడే ఆగిపోతే ఆమెతో పాటు సత్య కూడా గర్భగుడిలోనే ఆగిపోతాడు. వేద్ శుభ ఇద్దరు ప్రదక్షిణలు చేసి రండి అని అంటుంది సుచిత్ర. అసలు దేవుడంటేనే నమ్మకం లేని వేద్ శుభ కోసం ప్లస్ సుచిత్ర బలవంతం మీద గర్భగుడి వరకు వచ్చినా ఓపిగ్గా అభిషేకం అయ్యేంత వరకు కొడుకుతో టైంపాస్ చేస్తూ కూర్చున్నాడు. ఇంకా తన వల్ల కాక, మామ్ గుడికి రావడమే ఇష్టం లేకపోతే నీకోసం వచ్చాను, ఇంకా నా వల్ల కాదని కొడుకుని ఎత్తుకొని కారులో వెయిట్ చేస్తుంటాం, కమ్ సూన్ అని శుభని చూస్తూ చెప్పి కమ్ దేవ్ అని దేవ్ చేయి పట్టుకొని నడిపించుకుంటూ కార్ దగ్గరికి వెళ్ళిపోతాడు వేద్. వైట్ షర్ట్లో ఇద్దరు ఒకేలా ఉండి అలా నడుచుకుంటూ వెళ్తుంటే కళ్ళ నిండుగా చూసుకుంటూ ఉంటుంది శుభ. దేవ్కు తండ్రి ప్రేమ దొరుకుతుందని కలలో కూడా ఊహించని శుభ ఇప్పుడు ఆమె మనసు నిండిపోయిన ఆనందం కలుగుతుంది. ఎప్పుడో తన జీవితంలో వేద్ దూరమైన క్షణమే ఆమెకు తన కన్నయ్య మీదుండే భక్తి నమ్మకం పోతే ఈరోజు మళ్ళీ 3 ఏళ్ల తర్వాత ఆమె గుడికొచ్చింది. ఆమె మనసులో భక్తి భావన, నమ్మకం, చెప్పలేని కృతజ్ఞతాభావం చేరితే సుచిత్ర, సత్య, ఆద్యాలకు ఇప్పుడే వస్తానని గర్భగుడికి అటుపక్కనున్న చిన్ని కృష్ణుని దగ్గరికి వెళ్తుంది. ఆర్తిగా వేణుమాధవుడి పాదాలని తాకుతూ, నన్ను క్షమించు కన్నయ్య, ఇన్ని రోజులు నా ప్రయూ లేని లైఫ్లో నువ్వు వద్దని నిన్ను ఆరాధించడమే మానేశాను, కానీ నా మనసులో ఎప్పటికీ ఉన్నావు. సంతోషం అంటే ఏంటో కూడా తెలియకుండా కన్నీళ్ళు, ఒంటరితనమే సర్వస్వంగా పెరిగాను నేను. ప్రేమ అంటే ఏంటో తెలిసింది ప్రయు వల్లే నాకు. అలాంటి తను లేక ఇన్ని రోజులు ప్రాణం లేని శిలాప్రతిమలా ఉన్నాను. అలాంటిది ఈరోజు నవ వసంతాలు నా జీవితంలోకి నువ్వు తెస్తావని అనుకోలేదు. నన్ను క్షమించు కన్నయ్య అని ఇంకోసారి మొక్కి వెనక్కి తిరిగి చూసేసరికి ధ్వజస్తంభానికి ఆనుకొని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని తననే కళ్ళతో నవ్వుతూ చూస్తూ కనిపిస్తాడు వేద్. కన్నీటిని అతని కంట పడనివ్వకుండా తుడుచుకొని ప్రయు అని శుభ ముందుకు వస్తే అటు ఇటు చూసి ఎవరూ లేరని చూసి హగ్ చేసుకుంటాడు వేద్. Love you so much puppy అని అంటూ ఆర్తిగా పూడుకుపోయిన గొంతుతో చెప్తాడు ఆమెకు వేద్. అది చూసి ప్రయు, ఇది గుడి, ఎవరైనా చూస్తే బాగోదు, వదులు నన్ను అని అంటూ శుభ అన్నా కూడా వదలాలని లేదే, నీకు గుర్తుందా కాలేజ్ టైంలో నువ్వెప్పుడు కన్నయ్య జపమే చేసేదానివి, అప్పుడు నాకన్నా నీ లైఫ్లో ఇంకెవరు ఎక్కువ కాకూడదని కోపంతో పంతంగా ఉన్నాను. ఇప్పుడు నీ కన్నయ్య కంటే నేనే ఎక్కువ నీ లైఫ్లో పిచ్చిగా ఎక్కేసావే నా క్యూట్ పప్పి అని అంటాడు వేద్. చిన్నగా నవ్వి, నీకు కూడా ఇదే కావాలి కదా బావా అని అంటుంది శుభ. మరుక్షణం శుభ నడుము వేద్ చేతిలో నలిగిపోతే ఆ నొప్పికి కంస వదులు అని వేద్ను నెట్టేసి దూరం జరుగుతుంది శుభ. శుభ నలిగిన నడుముని రుద్దుకుంటూ చిరుకోపంగా వేద్ని చూస్తే ఇంకోసారి బావా కోవా అని కథలు పడుతూ నా చేతుల్లో పాలకోవా అవ్వకని వార్నింగ్ టోన్లో చెప్పి ముందుకు వెళ్తుంటే ఈలోపు పూజారి గారితో మాట్లాడి సుచిత్ర, సత్య, ఆద్యలు కూడా వస్తారు. కారులో కూర్చున్న శుభ.
తననే చూస్తుంటే what puppy అని అడుగుతాడు వేద్. తిట్టనని కొట్టనని ప్రామిస్ చేస్తే చెప్తాను. ఆమె వైపే సీరియస్గా చూసి అది నువ్వు అడిగే దాని మీదే ఆధారపడి ఉంటుందని భయపెడతాడు వేద్. భయపెట్టకు అంటూ తన పిడికిలి ఓపెన్ చేస్తుంది శుభ. పిడికిట్లో ఉన్న కుంకుమను చూసి కార్ స్లో చేసి ఆమె నుదుటిన పెద్దగా పెట్టి చాలా ఒళ్ళంతా కూడా పెట్టాలని ఓరగా ఆమెని చూస్తూ అడుగుతాడు వేద్. మహానుభావ, నాకు పెట్టమని అడగలేదు, నీకు పెడతానని అడుగుతున్నాను. ప్లీజ్ నా కోసం ఒక్కసారి కుంకుమ పెట్టుకో. కుంకుమ పెట్టుకుంటే నువ్వెలా ఉంటావో చూడలేదు ఇంతవరకు ప్రయు అని ముద్దుగా అడుగుతుంది శుభ. నో, నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండవని చెప్పి ఆమె అరచేతిని కిటికీ బయట పెట్టి విదిలిస్తాడు వేద్. కథ ఇంకా ఉంది. మరి వేద్ శుభాల జీవితంలో అన్ని సంతోషాలేనా? ఇక మీదట ఎలాంటి రాహువు కూడా వీళ్ళ జీవితంలోకి రాడు కదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.